హాయ్ అండి. అస్సలు నీసువాసన రాకుండా టేస్టీగా ఏ విధంగా ఆమ్లెట్ తయారు చేయాలని చెప్పేసి ఈ వీడియోలో చూసేద్దామండి. ఇంక దానికోసం అయితే ఒక గిన్నె తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసాను. కొంచెంగా జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం వేసాను. వేసిన తర్వాత చేత్తో బాగా కలపాలండి. ఈ విధంగా చేత్తో కలపడం వల్ల ప్రెస్ చేస్తూ ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి టేస్టీగా ఉంటాయన్నమాట. మసాలా అంతా వెళ్ళి తర్వాత దీంట్లో ఒక 4 గుడ్లు వేసి కలుపుతున్నాను. ఎక్కువగా అయితే కలపకూడదండి, కలిపేమా లేదన్నట్లు కలపాలి. ఇంకా ఆమ్లెట్ అయితే వేసేద్దామండి. ఇంకా ఆమ్లెట్ వేయడం కోసం అని చెప్పేసి నేను అమెజాన్ నుంచి అగారో తడకా పని అయితే తీసుకున్నానండి. ఇది నేను పోపులు అవి వేయడానికి తీసుకున్నాను. ఇటువంటి ఆమ్లెట్ వేయడానికి కానివ్వండి, బందోస్ లాంటివి వేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. తడకా పైన స్టవ్లో పెట్టిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన కోడిగుడ్డు మిశ్రమం అయితే ఇందులో వేసానండి. వేసి ఒక పక్కన వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుతున్నాను. రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసారంటే టేస్టీ అయిన ఆమ్లెట్ అయితే తయారైపోయింది.